Hello guys, welcome back to our channel Joy Machinery Cart Rajahmundry. Friends, ఈ వీడియోలో మనం పిండి మిల్లులో ఈ పప్పు పదార్థాలు వేసి పిండికి ఏ విధంగా వస్తుందో, అలానే ఎలా ఆపరేట్ చేయాలి, ఎంత ఈజీగా ఉందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పిండి మిల్లు గురించి తెలుసుకునే ముందు, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు వేసి పిండి ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఫ్రెండ్స్, మనకి ఐటమ్ అయితే గల్లాలో వేసాము. ఇప్పుడు మనం ఎంసీబీని ఆన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఇది తిప్పుకోవడం వల్ల మనకి ఐటమ్ అనేది చాంబర్లోకి దిగుతుంది.
చేతిలో చేతిలో వాడవాడు.
ఫ్రెండ్స్, ఐటమ్ అయితే అయిపోయింది. ఇప్పుడు పిండి ఏ విధంగా వచ్చిందో చూద్దాం. పాన్స్ పౌడర్ ఆనంద్ చూసారు కదా ఫ్రెండ్స్, మనం పచ్చి శనగపప్పు వేస్తే శనగపిండి అనేది చాలా మెత్తగా వచ్చింది. ఇలాంటి పిండి వాడి మీరు చాలా రుచికరమైన వంటలు అయితే ఆడించుకోవచ్చు, చేసుకోవచ్చు.